వయసు పెరిగే కొద్దీ మన ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ఎంత ముఖ్యమో సరైన హెల్త్ ఇన్సూరెన్స్ను ఎంచుకోవడం కూడా అంతే ముఖ్యం. ఈరోజు మనం హెల్త్ ఇన్సూరెన్స్కు సంబంధించిన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నల గురించి మరియు వాటి వెనుక ఉన్న అనేక విషయాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. హెల్త్ ఇన్సూరెన్స్ మీ భద్రతకు సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలి? చాలామంది పాలసీ తీసుకుంటారు, కానీ క్లెయిమ్ సమయంలోనే అసలు సమస్యలు మొదలవుతాయి. అందుకే ఈ వీడియోలో ఏ పాలసీ తీసుకోవాలి, ఏది మనకు సరిపోతుంది, ఏ విషయాలు తప్పనిసరిగా తెలుసుకోవాలి అన్నీ చూద్దాం. నమస్తే, I'm Sheikh Fakruddin, a retired assistant general manager of State Bank of India and a certified financialplanner. Me personal finance growth కొరకు మా వెబ్సైట్ విజిట్ చేయండి, మాతో కనెక్ట్ అవ్వండి. హెల్త్ ఇన్సూరెన్స్ రకాలేమిటి? హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటే కాదు, మన అవసరాలను బట్టి రకరకాలు ఉన్నాయి. ఇండివిజువల్ పాలసీ ఒక్క వ్యక్తి కోసం, ఫ్యామిలీ ఫ్లోటర్ పాలసీ కుటుంబ సభ్యులందరికీ ఒకే కవర్, సీనియర్ సిటిజన్ పాలసీ వృద్ధుల కోసం ప్రత్యేకంగా పాలసీ ఇది, టాప్అప్, సూపర్ టాప్అప్ పెద్ద హాస్పిటల్ బిల్లుల కోసం ఇది, గ్రూప్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఉద్యోగులకు ఇచ్చేది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సినది ఏమిటంటే మీ వయసు, కుటుంబ పరిమాణం, ఆరోగ్య పరిస్థితి ఆధారంగా సరైన రకం పాలసీ ఎంచుకోవడం చాలా ముఖ్యం. మెటర్నిటీ, ఓపీడీ, ఆయుష్ కవర్ అంటే ఏమిటి? ప్రతి పాలసీ అన్ని కవర్లు ఇవ్వదు. మెటర్నిటీ కవర్ గర్భధారణ, డెలివరీ ఖర్చులు సాధారణంగా two to four years waiting period ఉంటుంది. ఓపీడీ కవర్ డాక్టర్ ఫీజులు మరియు టెస్టులు చాలా పాలసీలో పరిమితంగా ఉంటుంది. ఆయుష్ కవర్ ఆయుర్వేదం, యునాని, సిద్ధ, హోమియోపతి ప్రభుత్వ గుర్తింపు ఉన్న ఆసుపత్రుల్లో మాత్రమే వర్తిస్తాయి. అందుకే పాలసీ తీసుకునే ముందు ఈ కవర్లు అవసరమా, ఉంటే ఎంతవరకు ఉన్నాయో చూడాలి. నెట్వర్క్ హాస్పిటల్ అంటే ఏమిటి? నెట్వర్క్ హాస్పిటల్ అంటే ఇన్సూరెన్స్ కంపెనీతో ఒప్పందం ఉన్న ఆసుపత్రి. ఇక్కడే మనకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం ఉంటుంది. కానీ ముఖ్యంగా చూడాల్సింది మీ ఇంటి దగ్గరలో ఉన్న ఆసుపత్రులు నెట్వర్క్లో ఉన్నాయా, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయా. పాలసీ తీసుకునే ముందు నెట్వర్క్ హాస్పిటల్స్ లిస్టు చూడడం చాలా అవసరం. మీరు ఆసుపత్రిలో చేరడానికి ముందే అది మీ ఇన్సూరెన్స్ కంపెనీ నెట్వర్క్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. నెట్వర్క్ ఆసుపత్రి కాకపోతే మీరు ముందు డబ్బు చెల్లించి తర్వాత రీయింబర్స్మెంట్ కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కాస్త సమయం తీసుకునే ప్రక్రియ. కొంతమందికి డౌట్ వస్తుంది, ఒక పాలసీలో ఎన్ని క్లెయిమ్స్ చేయవచ్చు? చాలా మందికి ఉండే సందేహం ఇది. సాధారణంగా ఒక పాలసీ సంవత్సరంలో ఎన్నిసార్లైనా క్లెయిమ్ చేయవచ్చు, కానీ మొత్తం క్లెయిమ్ మొత్తం సమ్ అష్యూర్డ్ దాటకూడదు. ఉదాహరణకు ఐదు లక్షల పాలసీ ఒకసారి రెండు లక్షలు, ఇంకోసారి ఒక లక్ష క్లెయిమ్ చేయవచ్చు, ఇంకా రెండు లక్షలు మిగిలి ఉంటుంది. కానీ sub limits, room rent limits, డిసీజ్ స్పెసిఫిక్ లిమిట్స్ ఉండవచ్చు, అవి తప్పనిసరిగా తెలుసుకోవాలి. క్యాష్లెస్ ట్రీట్మెంట్ అంటే ఏమిటి? క్యాష్లెస్ ట్రీట్మెంట్ అంటే హాస్పిటల్ అడ్మిషన్ సమయంలో మీరు పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించాల్సిన అవసరం ఉండదు. ప్రక్రియ ఎలా ఉంటుందంటే network hospital pre authorization, insurance approval. కానీ గుర్తుంచుకోండి, అన్ని ఖర్చులు క్యాష్లెస్ కావు. నాన్ మెడికల్ ఎక్స్పెన్సెస్ ఉండొచ్చు. అందుకే కొంత ఎమర్జెన్సీ ఫండ్ ఉండడం మంచిది. బెస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ ఏది? ఇది చాలా సాధారణ ప్రశ్న. కానీ నిజం ఏమిటంటే అందరికీ ఒకే బెస్ట్ పాలసీ ఉండదు. బెస్ట్ పాలసీ అంటే మీ వయసుకు సరిపోయేది, మీ ఆరోగ్యానికి సరిపోయేది, క్లెయిమ్ సమయంలో ఇబ్బంది పెట్టనిది, తక్కువ ప్రీమియం కాదు, సరైన సమయంలో ఉపయోగపడేదే బెస్ట్ పాలసీ. చాలామంది మర్చిపోయే ముఖ్యమైన విషయాలు ఏంటంటే waiting periods, room rent limits, proportionate deduction, Co-payment senior సిటిజన్స్కు మరీ ముఖ్యంగా అవసరం. లైఫ్ టైం రెన్యూవబిలిటీ, ఇది తెలియకుండా పాలసీ తీసుకుంటే క్లెయిమ్ సమయంలో నిరాశ తప్పదు. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఒక డాక్యుమెంట్ కాదు, ఇది మీ ఆరోగ్యం, మీ కుటుంబ భద్రత, మీ ఆర్థిక ప్రశాంతత. అందుకే ఆగండి, అర్థం చేసుకోండి, తర్వాత నిర్ణయం తీసుకోండి. Informed decision is a safe decision. Health insurance అనేది కేవలం ఖర్చు కాదు, ఇది మీ కష్టార్జితానికి ఒక రక్షణ కవచం. పాలసీ తీసుకునే ముందు టర్మ్స్ అండ్ కండిషన్స్ క్షుణ్ణంగా చదవండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీ స్నేహితులకు, తోటి ఫ్రెండ్స్కు ఈ సమాచారాన్ని షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your time. జై హింద్, జై భారత్.